నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో టుడే సండే, అందరూ ఫ్రీగా ఉంటారు. సో లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేయండి. కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన లైవ్లో మనము ఏవైతే ప్రివ్యూస్ లైవ్లో మాట్లాడుకున్న విధంగా సమ్మర్ స్పెషల్ కూల్ ఫర్టిలైజర్స్ గురించి ఈరోజు మీతో షేర్ చేస్తాను. ఒక ఫర్టిలైజర్ అనేది ఆల్రెడీ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఆ ఫర్టిలైజర్ గురించి కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా మన మొక్కలకి తీసుకోవాల్సిన కేర్ గురించి మనం మాట్లాడుకుందాము. సో మీకు గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. సో చాలామంది విజిట్ చేశారు, బట్ ఎవరు కూడా లైక్ చేయలేదు. సో ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి. ఫ్లేవర్స్ అన్నీ కూడా చూడండి ఎలా ఉన్నాయో లైవ్ చాట్ చేయండి. ఆఫ్టర్ that comments అయినా కూడా మీరు చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫ్లేవర్స్ని చూసేసుకుందాము. సో అందరూ లైవ్ని విజిట్ చేశారు కదా, సో దాని తర్వాత మిగతా ఫర్టిలైజర్స్ గురించి మనం మాట్లాడుకుందాం. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మొగ్గలు. సో అందరూ లైవ్ని లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి. అన్నీ ఆర్గానిక్గా ఇన్స్టెంట్గా మనము హెల్దీగా ఎలా గ్రో చేసుకోవాలి అనేది టోటల్ ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేయడం జరుగుతుంది. అది కూడా మనం లైవ్లో చేసుకుంటున్నాము. లైవ్లో ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేస్తున్నాము. లైవ్లో మొక్కల యొక్క స్టేటస్ అనేది మీకు చూపిస్తున్నాము. ఓకేనా? సో ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే flowers, so white colour and orange colour flowers. So next వచ్చేసి మనకి ఇది మీరు నిన్న లైవ్లో చూశారు ఈ ఫ్లేవర్. అండ్ ఈ రోజుకి కూడా ఇంత అంటే టుడే మనకి పూసిన ఫ్లేవర్ లాగే ఉండడం జరిగింది. అండ్ తర్వాత వచ్చేసి red colour flower and next yellow colour flower and white మందారాలు ఇవన్నీ. సో అక్కడ చూసుకున్నట్లయితే పింకిష్ ప్లస్ మనకి ఇక్కడ కూడా ఉంది.
సో ఈ ఫ్లవర్స్, సో ఫ్లవర్స్ అన్నీ కూడా చూసారు కదా, ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో లైవ్ చాట్లో చెప్పండి. ఇంకా మనము ఫర్టిలైజర్స్ విషయానికి వస్తాము. సమ్మర్ స్పెషల్స్లో భాగంగా కూల్ ఫర్టిలైజర్స్ మన మొక్కలకి వేరు భాగానికి ఎంతో హెల్దీ గ్రోత్ని ఇచ్చి ఒక రిఫ్రెష్ని ఇచ్చే ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకుందాము. జస్ట్ నేను ఫ్రూట్ ఫర్టిలైజర్స్ గురించి చెప్తాను. సో ఫ్రూట్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ మన మొక్కలకి, అండ్ ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్కి చాలా ఇంపార్టెంట్ అండి. అందులో మనకి ఓన్లీ మనం ఫ్రూట్సే యూజ్ చేయాల్సిన అవసరం లేదు, పీల్స్ కూడా యూజ్ చేయొచ్చు. మీకు ఫ్రూట్స్ అనేవి అందుబాటులో ఉండి అవి మీకు తినడానికి లేకపోయినప్పుడు మాత్రమే మీరు ఫ్రూట్స్ని కూడా యూజ్ చేయొచ్చు. లేదా ఫ్రూట్స్ యొక్క పీల్స్ రెగ్యులర్గా మనకి ఫ్రూట్స్ యొక్క పీల్స్ అనేవి వస్తానే ఉంటాయి, వాటిని వేస్ట్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఫర్మెంటెడ్ ప్రాసెస్లో అంటే చాలామందికి ఎక్కువ మోతాదులో వాళ్ళకి రావడం జరుగుతుంది. సో అది వేస్టేజ్ అయిపోతూ ఉంటుంది. రెగ్యులర్గా ఇచ్చే ప్రాసెస్ కాకుండా, ఇన్స్టెంట్గా ఇచ్చే ప్రాసెస్ కాకుండా ఫర్మెంటెడ్ ప్రాసెస్లో కూడా మనం ఈ ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. అది ఎలా అంటే ఏమైతే పీల్స్, ఈవెన్ ఒక్క ఫ్రూట్ అని కాదు, ఎన్ని ఫ్రూట్స్ అయినా కానివ్వండి, పీల్స్ ఎన్ని ఉన్నా, ఎన్ని రకాల పీల్స్ ఉన్నా కానివ్వండి, మనము ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేయొచ్చు. సో అన్ని రకాల పీల్స్ని తీసేసుకొని ఫైన్గా చాప్ చేయండి. ఫైన్గా చాప్ చేసేసి వాటిని నార్మల్ వాటర్లో కానివ్వండి, రైస్ కడిగిన వాటర్, ఇతర ఏదైనా వెజిటేబుల్స్ కడిగిన వాటర్, లేదా పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు, ఏదో ఒకటి మనం రెగ్యులర్గా కిచెన్ వర్క్స్ అనేవి ఉంటాయి కదా, సో అందులో నుంచి వచ్చే వాటర్లో అయినా కానివ్వండి మీరు సోక్ చేయొచ్చు. లేదా ఆ వాటర్స్ ఏమి మనకి అవైలబుల్గా లేదు అనుకున్నప్పుడు మీరు జస్ట్ నార్మల్ వాటర్లో కూడా వీటిని సోక్ చేయొచ్చు. అలా ఫైన్ పీసెస్ లాగా కట్ చేసేసుకొని ఒక టూ లీటర్స్ కానీ త్రీ లీటర్స్ కానీ వాటర్లో యాడ్ చేసేయండి. అలా యాడ్ చేసేసి పైన ఒక క్లాత్ లేదా లిడ్, దానికి తగ్గట్టు ఒక మూత ఉంటుంది కదా, సో ఇదంతా మీరు ప్లాస్టిక్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసేటప్పుడు ప్లాస్టిక్ డబ్బాలో కానివ్వండి, ప్లాస్టిక్ మీకు ఏదైతే అవైలబుల్గా ఉండిద్దో అందులో వేయండి. అంటే సిల్వర్, అల్యూమినియం వెసల్స్ అలాంటివి ఏమీ కాకుండా ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది ఇలా చేయండి. అలా వేసిన తర్వాత వన్స్ కలపండి. ఇవి వచ్చేసి మనము లాస్ట్ టైము బనానా పీల్స్ గురించి అండ్ జాగ్రీ రెండిటి కాంబినేషన్ గురించి మనం ఒక ఫర్టిలైజర్ మాట్లాడుకున్నాము ప్రీవియస్ వీడియోస్లో కానివ్వండి. అండ్ రీసెంట్గా one month back, two months back అనుకుంటా, టూ మంత్స్ బ్యాక్ మనం తీసేసుకున్న బనానా జాగ్రీ ఫర్టిలైజర్స్ గురించి కానివ్వండి, అందులో కూడా సేమ్ ప్రాసెస్ ఉంది. ఇందులో మీరు జాగ్రీ యాడ్ చేయొచ్చు, లేదా యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఓన్లీ ఈ ఫ్రూట్స్ పీల్స్ గురించి మాత్రమే ఈ పర్టిక్యులర్ ఫర్టిలైజర్ అనేది ఉండడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి మనకి NPK పుష్కలంగా లభించేది. ఎన్పీకేకి వచ్చేసి ఏ మాత్రం ఒక్క పర్సెంట్ కూడా తగ్గే ఛాన్స్ అనేది ఉండదు. థౌజండ్ పర్సెంట్ మనకి ఇందులో NPK ఉంటుంది. లైక్ నైట్రోజన్, ఫాస్ఫరస్, కాల్షియం, ఇంకా potassium, zinc, iron, fibres, other nutritions మనం చెప్పుకుంటా పోతే చాలా చాలా న్యూట్రిషన్స్ అనేవి మనం ఇందులో చూడగలుగుతాము. ఇలాగా కలుపుకున్న తర్వాత జస్ట్ టూ డేస్ చాలండి. ఎందుకంటే మనం ఫైన్గా చాప్ చేసుకున్నాం కాబట్టి అది లిక్విడ్ ఫామ్గా మారిపోవడానికి టూ డేస్గా సరిపోతుంది. మీరు ఫైన్ చాపింగ్ లేకుండా ఎలా పడితే అది ఏమైతే మనం పీల్స్ తీసేసుకుంటామో ఆ పీల్స్ని డైరెక్ట్గా అలా వేసేసినప్పుడు ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది లేట్ అవుతుంది, లేట్ ప్రాసెస్ అవుతుంది. అలా కాకుండా ఫైన్గా చాప్ చేసి అలా వేసేసుకొని టూ డేస్కి మార్నింగ్ టైము, ఈవినింగ్ టైము వాటిని ఏదో ఒక స్టిక్తో కానివ్వండి, స్పూన్తో కానివ్వండి కదిలించండి. హ్యాండ్స్ మాత్రం యూజ్ చేయొద్దు. అలా కదిలించేయండి మార్నింగ్ టైం, ఈవినింగ్ టైమ్స్ రెండు రోజులు. లేదా మీరు ఇంకా ఫర్మెంటెడ్ ప్రాసెస్ ఎక్కువ చేసుకోవాలి అంటే వీక్లీ వరకు కూడా పెట్టుకోవచ్చు, వారం రోజుల వరకు కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు ఫుల్గా ఒక లిక్విడ్ ఫామ్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఎలా యూజ్ చేయాలి? డైరెక్ట్గా ఆ వాటర్ మొత్తాన్ని కూడా తీసుకొని వచ్చేసి ఒక ఫిఫ్టీన్ లీటర్స్ వాటర్లో అలా కలపకూడదు. ఇది ఫుల్గా అంటే అన్ని రకాల పీల్స్ యొక్క న్యూట్రిషన్స్ గుణాలను తీసుకొని ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ రోజులు ఫర్మెంటేట్ అయ్యింది కాబట్టి న్యూట్రిషన్ సోర్స్ అనేది ఎక్కువగా ఉండడం, హై లెవెల్లో ఉండడం జరుగుతుంది. అది కాకుండా ఇవన్నీ కూడా ఫాస్టెస్ట్గా తీసేసుకునే, అంటే వాటిలో ఉండే గుణాలు అనేవి మన సాయిల్ భాగంలో ఫాస్టెస్ట్గా రిలీజ్ అయిపోతాయి ఆ న్యూట్రిషన్స్ అన్నీ కూడా. అంటే స్లో రిలీజ్ ఫెర్టిలైజర్లా కాకుండా ఫాస్టెస్ట్గా రిలీజ్ అయ్యే ఫర్టిలైజర్లా వర్క్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో కాబట్టి దానిని జస్ట్ ఒక చిన్న గ్లాస్, ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, సో ఆ టీ గ్లాస్ లిక్విడ్ తీసేసుకొని దానిని ఒక ఐదు లీటర్ల వాటర్లో యాడ్ చేసేసి మన మొక్కల సాయిల్ భాగంలో ఈవినింగ్ టైమ్స్లో మాత్రమే ఇవ్వండి. ఇలాగా వారానికి మీరు ఒక నాలుగు సార్లు ఇవ్వచ్చు. ఇదే ఫర్టిలైజర్ సేమ్ రిపీట్ చేయొచ్చు. మన ఎండాకాలంకి వచ్చేసరికి మన మొక్కలు ఎంతో హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. అంటే వడపడిపోవడము, ఆకులు ముడత పడిపోవడం, మొగ్గలు రాలిపోవడం, మొగ్గలు చాలా వడిపో వడపడిపోయినట్టు ఉండడం, ఇలాంటి ప్రాసెస్ అనేది లేకుండా హెల్దీగా ఉండడం జరుగుతుంది.
చాలా రిచ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ అండి ఇది వచ్చేసి. సో ఇది మనం త్వరలోనే ప్రిపేర్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ ప్రీవియస్ వీడియోస్లో ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది. నవేడేస్ అందరూ కొత్తగా విజిట్ చేస్తున్నారు. మనం ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళి చూడడానికి కొంచెం టైం టేకింగ్ అనేది ఉంటుంది. సో అలా కాకుండా ఉండే విధంగా మనము ఈ లైవ్లోని వాటి గురించి మాట్లాడుకుంటున్నాము. సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్నారు, లైక్ చేయండి. సో లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి, ఓకేనా? సో మనం రెగ్యులర్గా ఈ టైంకే లైవ్ అనేది ప్రిపేర్ చేస్తాము. అండ్ చాలామంది కామెంట్ చేయడం జరుగుతుంది లైవ్ టైమింగ్స్ ఎప్పుడు అనేసి. నేను ఎప్పుడూ చెప్తున్నాను, రెగ్యులర్గా ఈవినింగ్ టైమ్స్లో ఫోర్ నుంచి మనం లైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కొన్ని కొన్ని సార్లు ఈ మధ్యన ఎక్కువ సార్లే మనం ఒక ఆఫ్టర్ ఫైవ్ మనం స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. బట్ ఇక నుంచి మనం ఫోర్కే లైవ్ స్టార్ట్ చేసుకుంటున్నాము. సో ప్లీజ్ విజిట్ చేయండి. ఈవినింగ్ టైమ్స్లో మీకు నోటిఫికేషన్స్ కూడా నోటిఫికేషన్స్ వచ్చే విధంగా మీరు సబ్స్క్రిప్షన్ చేస్తుంటే మీకు కంపల్సరీగా నేను లైవ్ చేసేటప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. సో ఆ నోటిఫికేషన్స్ వల్ల మీరు ఈజీగా చూడగలుగుతారు, ఓకేనా? సో ఆల్మోస్ట్ అందరికీ నోటిఫికేషన్స్ వస్తున్నాయి అని అనుకుంటున్నాను. సో విజిట్ చేయండి, చూడండి. అండ్ ఎవరైతే అడిగారో లైవ్ టైమింగ్స్ వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, ఈవినింగ్ ఫోర్ నుంచి ఫైవ్ లోపు ఎప్పుడైనా కానివ్వండి మనము లైవ్లో వచ్చేస్తాము. బట్ కొన్ని డిస్టర్బెన్సెస్ వలన టైమింగ్స్ అనేవి చేంజ్ అవ్వడం జరుగుతుంది. బట్ ఈవినింగ్ టైమ్స్ కంపల్సరీ మనం లైవ్ అనేది ప్రిపేర్ చే అంటే మీ దగ్గరికి తీసుకొని రావడం జరుగుతూ ఉండేది, ఓకేనా? సో ముఖ్యంగా మనకి బర్డ్స్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ కనుక మనం ఇచ్చినట్లయితే అవి స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. లైక్ ఇక్కడ నుంచి మీరు చూసుకున్నట్లయితే బర్డ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి కదా. సో ఇలా ఇంత స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వడానికి అండ్ చాలా మందికి ఇలా వచ్చిన తర్వాత రాలిపోతున్నాయి అంటున్నారు, కొంతమంది ఇలా వచ్చిన తర్వాత కూడా రాలిపోతున్నాయి అంటున్నారు. సో అలా రాలిపోయే ఛాన్సెస్ అనేది ఎక్కడా కూడా ఉండదండి. ఎస్పెషల్లీ ఈ టైం నుంచే మీరు ఈ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేయండి. అండ్ రీసెంట్గా నేను చాలా ఫర్టిలైజర్స్ మనము ఈ మంత్లో చూసుకున్నట్లయితేనే చాలా ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకున్నాము. ఆ ఫర్టిలైజర్స్ని కంటిన్యూటీ చేయండి. అండ్ రెగ్యులర్గా నార్మల్ వాటర్కి బదులు ఎనీ టైప్ ఆఫ్ వెజిటేబుల్స్ కానివ్వండి, రైస్ కానివ్వండి, వాటిని ఏమంటారు మినపగుళ్ళు, వాటిలో ఎక్కువ పర్సంటేజ్ పిండి పదార్థం ఉంటుంది కదా. సో ఆ పిండి పదార్థం మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో వాటి యొక్క సెల్స్ని గ్రో చేయడానికి అండ్ అవి యాక్టివ్గా వర్క్ చేయడానికి హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో వాటన్నిటిని కూడా రెగ్యులర్గా చేయండి. వీక్లీ ట్వైస్ థ్రైస్ మీరు ఫర్టిలైజర్స్ అనేవి, అంటే ఏమైతే మనము మిగతా ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకున్నామో వాటి గురించి కూడా మీరు కన్ కంటిన్యూటీ అనేది చేయండి. అప్పుడు మీకు ఇప్పుడు మీరు ఎలాగైతే లైవ్లో ఇంత గ్రీనరీని చూస్తున్నారు, ఆ గ్రీనరీలో మొగ్గలు అండ్ ఫ్లేవర్స్ అనేవి మీరు చూడడం జరుగుతుందో, సో అవన్నీ కూడా మీ గార్డెన్లో కూడా ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో ఈ ఒక్క ఫర్టిలైజర్ అనేది చాలా చాలా మంచి ఫర్టిలైజర్ ఫ్రెండ్స్. సో తప్పకుండా యూజ్ చేయండి. మీరు లైవ్ని విజిట్ చేయండి. స్టార్టింగ్ చాలామంది లైవ్ విజిట్ చేశారు. అంటే మనకి వ్యూవర్స్ తగ్గే కొద్దీ మనము ఎక్కువ ఏమంటారు అండ్ మిగతా ఫర్టిలైజర్స్ గురించి మనం కంటిన్యూటీ చేస్తే సో మనకి చూ చూసే వాళ్ళు కూడా అంటే వాళ్ళు మళ్ళీ మిస్ అయిపోతారు. మళ్ళీ సేమ్ క్వశ్చన్స్ అనేవి రిపీట్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఇవాళ ఒక టూ త్రీ ఫర్టిలైజర్స్ గురించి నేను మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. సో ఫర్దర్గా అయినా కానివ్వండి మనం షేర్ చేసుకుందాము. ఎందుకంటే మనం రెగ్యులర్గా లైవ్ అనేది చేసుకుంటున్నాం కాబట్టి మీకు అన్ని అన్ని విషయాలు గార్డెనింగ్కి సంబంధించి మీ వద్దకు రీచ్ అవుతూ ఉంటాయి. సో లైవ్ని విజిట్ చేయండి అబ్బా. లైవ్ని విజిట్ చేసి మన లైవ్ని లైక్ చేయండి. సో మనకి బర్డ్స్ కూడా చూపిస్తాము. ఎక్కువగా మనం ఫ్లవర్స్ మీదే ఫ్లవర్స్ని చూపించడమే జరుగుతుంది. అండ్ బర్డ్స్ బర్డ్స్ కూడా చాలా ఉన్నాయి. మొగ్గలు స్టార్ట్ అవుతున్న మొగ్గలు, అదే ఇంకా మనకి టూ డేస్లో ఫ్లవర్స్లా మారే మొగ్గలు అవన్నీ కూడా మనం చూసుకుందాము. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎల్లో. సో లైవ్ని విజిట్ చేయండి.
పెళ్ళై ఎన్నాళ్ళైంది? సంవత్సరం దాటింది. మరి నీ భార్య నా చేతిలో మనవళ్ళు మనవరాళ్ళు ఎప్పుడు పెడుతుందా?
సో మీరు ఈ రెడ్ కలర్ ఫ్లవర్ని చూసారా?
బాబు గారికి చెప్పాను. ఇంకా ఆలస్యం చేస్తే ఊరుకునేది లేదు.
సో ఇక్కడ ఉన్న వైట్ మందారాలవి. నేను స్టార్టింగ్ ఏమైతే ఫర్టిలైజర్ గురించి చెప్పానో ఆ ఫర్టిలైజర్ అనేది కంటిన్యూ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెస్ట్కి సంబంధించి ఇంకా మొగ్గలు సారీ మొక్కలు ఎదగడానికి వాటికి రిలేటెడ్ ఫర్టిలైజర్ గురించి ఒక ఫర్టిలైజర్ మనకి ఇక్కడే ఉంది. ఆ ఫర్టిలైజర్ కూడా చూపిస్తాను.
సో మనం ఆ ఫర్టిలైజర్ గురించి టుమారో లైవ్లో మాట్లాడుకుందాము. సో ఇప్పుడు ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫర్దర్ లైవ్స్లో కానీ వీడియోస్లో కానివ్వండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. సో లైవ్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.